నెల్లూరులో ట్రాఫిక్ సమస్యకు చెక్ పెట్టేందుకు సిగ్నల్స్ పాయింట్ను ఏర్పాటు చేసినట్లు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారు తెలిపారు. మంత్రి ఆదేశాలతో ఒకటి పాయింట్ మూడు తొమ్మిది కోట్ల నిధులు వెచ్చించి నెల్లూరు నగరంలోని హర్నాథపురం, రామలింగాపురం, వీఆర్సీ, కనకమహల్ సెంటర్లలో ట్రాఫిక్ సిగ్నల్స్ను ఏర్పాటు చేశారు. ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ను రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, రూరల్ టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, ఎస్పీ అజితా వేజెండ్లతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారు మాట్లాడుతూ కార్పొరేషన్ పరిధిలో అభివృద్ధి పనులు శరవేగంగా సాగుతున్నాయన్నారు. ట్రాఫిక్ సమస్య పరిష్కారానికి నగరంలో ఏడు చోట్ల సిగ్నలింగ్ వ్యవస్థను ఏర్పాటు చేశారని తెలిపారు. ఈ క్రమంలో నాలుగు చోట్ల లాంఛనంగా ప్రారంభించినట్లు తెలియజేశారు. సిగ్నల్స్ని ప్రజలు తూకా తప్పక పాటించాలన్నారు. సమస్య పరిష్కారానికి సహకరించాలని సూచించారు. ఎల్ఆర్ఎస్, బీపీఎస్ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. అక్రమ కట్టడందారులు తప్పులు సరిదిద్దుకోవాలని సూచించారు. నెల్లూరులో వరద ముంపునకు కాలువలపై ఆక్రమణలే కారణమని, అందువల్లే రెండు వేల పంతొమ్మిదిలో సగం నగరం నీట మునిగిందని గుర్తుచేశారు. అప్పటి సీఎం చంద్రబాబు గారు ఇక్కడే బస చేసి సహాయ చర్యలు చేయించారన్నారు. పూడికతీట పనుల వల్ల గత నెలలో తుఫాన్ ముప్పును తప్పించగలిగామని చెప్పారు. కాలువలు వెడల్పు చేస్తే తప్ప పూర్తిస్థాయిలో ముంపును నివారించలేమన్నారు. అక్రమ కట్టడాల తొలగింపునకు ఆక్రమణదారులు సహకరించాలని తెలియజేశారు. ఆక్రమణల్లో పేదలు ఉంటే వారికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తామన్నారు. అప్పులు కడుతూనే అభివృద్ధి చేస్తున్నామని తెలిపారు. ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తామన్నారు. అనంతరం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ట్రాఫిక్ సిగ్నల్స్ని ప్రజలు ఖచ్చితంగా ఫాలో కావాలన్నారు. అప్పుడే ఫలితం లభిస్తుందని తెలిపారు. కమాండ్ కంట్రోల్ నుంచి పోలీసులు నిరంతర పర్యవేక్షణ చేయాలన్నారు. రాష్ట్రంలో is of doing తీసేసి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ని సీఎం తీసుకువచ్చారని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆలోచనలకు అనుగుణంగా రాష్ట్రంలో అభివృద్ధి ఉరకలేస్తోందన్నారు. మంత్రి నారాయణ నెల్లూరు వాసి కావటం మన అదృష్టమన్నారు. నిధుల కొరత ఉన్నా తనదైన శైలిలో నెల్లూరు సిటీ రూరల్ అభివృద్ధికి కృషి చేస్తున్నారని కొనియాడారు. తదనంతరం నెల్లూరు రూరల్ టీడీపీ ఇన్ఛార్జ్ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ మంత్రి నారాయణ చొరవతో నెల్లూరులో అభివృద్ధి పరుగులు పెడుతోందని, ట్రాఫిక్ సమస్యకు చెక్ పెట్టేందుకు ప్రధాన కూడళ్లలో ట్రాఫిక్ సిగ్నల్ ఏర్పాటు చేశారని, కార్పొరేషన్ పరిధిలో అవసరమైన అన్ని చోట్ల ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు కాబోతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, నారాయణ విద్యాసంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, టీడీపీ ముఖ్య నేతలు, డివిజన్ ప్రెసిడెంట్లు తదితరులు పాల్గొన్నారు.
యాభై నాలుగు డివిజన్లు. ఈ యాభై నాలుగు డివిజన్ల అభివృద్ధి ఎంతో వేగవంతంగా జరుగుతుంది. ఇందులో భాగంగా యాక్చువల్గా ట్రాఫిక్ను కూడా కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో, ట్రాఫిక్ని ప్రాపర్గా నియంత్రించాలనే ఉద్దేశంతో ఈరోజు ఏడు సిగ్నల్స్, ఏడు ప్లేసుల్లో సిగ్నల్స్కి యాక్చువల్గా ఇనాగ్రేషన్ టేకప్ చేసాం. ఒకటి మన హరినాథపురం పోయే ముత్తుకూరు గేటు దగ్గర ఒకటి, రెండోది విఆర్ఐ స్కూలు దగ్గర, విఆర్ విఆర్ కళాశాల విఆర్ఐ స్కూల్ దగ్గర, మూడోది కనకమాల్ సెంటర్ దగ్గర. అదేవిధంగా రూరల్లో కూడా నాలుగు ప్లేసులు యాక్చువల్గా ఈ సిగ్నల్స్ ఏర్పాటు చేశారు. ఇంకా అనేక ప్లేసుల్లో కూడా ఏర్పాటు చేయాల్సింది. దీని దాదాపు ఒక కోటి ముప్పై తొమ్మిది లక్షలు అయింది ఏడు సిగ్నల్స్కి. మిగతాయి కూడా చేయటానికి ఎస్టిమేషన్ చేయమన్నాం, త్వరలో ఎస్టిమేషన్ చేస్తారు. అయితే నేను ప్రజలందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ సిగ్నల్స్ని పాటించండి. సిగ్నల్స్ని పాటిస్తే ట్రాఫిక్ సమస్య కొంతవరకు తగ్గుతుంది. ఈ ట్రాఫిక్ సమస్య అనేది ప్రపంచం మొత్తం ఉంది. డెవలప్డ్ కంట్రీస్లో కూడా ఈరోజు అమెరికా కావచ్చు, చైనా కావచ్చు, రష్యా కావచ్చు, జపాన్ కావచ్చు, సింగపూర్ కావచ్చు, ఈ ఈ కంట్రీస్లో కూడా ఈ ట్రాఫిక్ సమస్య ఉంది. దానికి కారణం ఏంటంటే ఈ రోజుల్లో అందరికీ ఫోర్ వీలర్స్ వచ్చినాయి. ఒక్కొక్క ఇంట్లో ఒక ఫోర్ వీలర్ కాదు, రెండు మూడు కూడా ఉంటున్నాయి. అందువల్ల ప్రపంచం మొత్తం యాక్చువల్గా ఈ ట్రాఫిక్ సమస్య ఇబ్బంది పడుతున్నారు. ఈ ట్రాఫిక్ సమస్యను కొంతవరకు కంట్రోల్ చేయడానికి ఈ సిగ్నల్స్ అనేవి ఉపయోగపడతాయి. అందువల్ల నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ యొక్క సిగ్నల్స్ ఏదైతే ఊరినే మేము పెట్టి ఈరోజు ఇనాగ్రేషన్ చేయటం కాదు, దానికి ప్రజలందరూ సహకరించి ట్రాఫిక్ సిగ్నల్స్ ప్రకారం మీరు నడుచుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ ఇచ్చాం, దాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ని సద్వినియోగం చేసుకోండి. సద్వినియోగం చేసుకోకుంటే తర్వాత ఇబ్బంది పడతారు. మేము నాయకులకు చెప్పేశాం, అధికారులకు చెప్పేశాం, మా ఇంటి జోలికి రారంటే అది కరెక్ట్ కాదు. అందువల్ల అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ ఎవరికైతే ఎలిజిబిలిటీ అవుద్దో, ఎవరైతే గత ప్రభుత్వంలో అడ్డదిడ్డంగా కట్టారో వాళ్ళు ఎన్ని కొట్టేయచ్చు, మేము కొట్టేయటంలా మీకు ఒక ఆపర్చునిటీ ఇస్తున్నాం, ఒక ఛాన్స్ ఇస్తున్నాం. అందుకని ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ని తీసుకొచ్చాం. ముఖ్యమంత్రి గారిని అడిగి వారు దీన్ని అలౌ చేశారు. గతంలో జరిగిన గత ప్రభుత్వం చేసిన తప్పులన్నింటినీ సరిదిద్దేందుకు ఒక మార్గం ఇచ్చారు, దాన్ని ఉపయోగించుకోవాల్సి రిక్వెస్ట్ చేస్తున్నాను. మరొక విషయం, రెండు వేల పదిహేడులో నెల్లూరులో వచ్చిన వరదలకి, నెల్లూరులో వచ్చిన వర్షానికి నెల్లూరు స్వర్ణాల చెరువు పొంగి హాఫ్ ఆఫ్ the town మునిగిపోయింది. నెల్లూరు యాభై నాలుగు డివిజన్లలో సగం డివిజన్లో నెల్లూరు మునిగిపోయింది, మీకు అందరికీ తెలిసిందే. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నెల్లూరు వచ్చి స్వయాన నాలుగు రోజులు ఇక్కడే ఉండి ఆయన బస్సులో నిద్రించి, బస్సులోనే పడుకొని ఆ డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్లను అప్పించి ఆ యొక్క సహాయ కార్యక్రమాలు చేశారు. అటువంటి ముప్పు రావటానికి కారణం ఏంటంటే, ఏదైతే నెల్లూరులో నెల్లూరులో పారే అనేక కెనాల్స్ ఉన్నాయి. ఉయ్యాల కాలువ కావచ్చు, రామిరెడ్డి కెనాల్ కావచ్చు, చల్లప్ప కెనాల్ కావచ్చు, వాటి బ్రాంచెస్ కావచ్చు, అవన్నీ మూసుకుపోయి ఉన్నాయి. ఒరిజినల్గా ముప్పై అడుగులు, ఇరవై ఐదు అడుగులు, ఇరవై అడుగులు. ఈరోజు అవి ఒక్క అడుగు, రెండు అడుగులు అయిపోయినాయి. కొన్ని దగ్గర అసలు బాటిల్ లెక్క అయిపోయింది. అందువల్ల వాటర్ రివర్స్ రావటం వల్ల ఆ రోజు రెండు వేల పదిహేడులో ఆ సమస్య వచ్చింది. మొన్న కూడా అదృష్టవశాత్తు మనకు అటువంటి ముప్పు తప్పింది. హయ్యెస్ట్ రెయిన్ పడింది కావాలి నెల్లూరులో. అయితే అన్ని అన్ని కెనాల్స్లో సిల్ట్ తీయబట్టి పూర్తిగా మూడు అడుగులు నాలుగు అడుగులు సిల్ట్ తీయబట్టి ఇబ్బంది లేకుండా జరిగింది. అందువల్ల ఏంటంటే దానికని యాభై కోట్లు బడ్జెట్లో పెట్టాము. యాభై కోట్లు బడ్జెట్లో పెట్టాం. ఆ కెనాల్స్ అన్ని ఓపెన్ చేయడానికి మార్కింగ్ చేశారు. దానికి అందరూ సహకరించండి. పేదవాళ్ళు ఎవరన్నా అక్కడ కట్టుకొని ఉంటే వాళ్ళకి ఆల్టర్నేట్ ఇల్లు ఇస్తాం. టిడ్కో హౌసెస్ కానీ, టిడ్కో హౌస్ లేకుంటే రెండు సెంట్లు స్థలం ఇస్తాం. దాన్ని కట్టుకోవటానికి మరొక రెండున్నర లక్షలు కూడా కేంద్ర ప్రభుత్వం ప్రాజెక్ట్ ఉంది, అది చేస్తాం. అందువల్ల నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది దానికి సహకరించండి. డ్రైన్స్ రెండు పక్కల రెండు పక్కల వాల్ కట్టి, కాంక్రీట్ వాల్ కట్టి పైన స్లాబ్ వేస్తున్నాం. పైన స్లాబ్ వేయటం కూడా దేనికంటే దోమలు రాకుండా ఉండటానికి. దానికి అందరూ సహకరించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా వారు యాక్చువల్గా అనేక కార్యక్రమాలు చేస్తూ ఈరోజు సెంట్రల్ నుంచి మనకు నెల్లూరులో ఏదైతే మన చింతారెడ్డిపాలెం పోయే రోడ్డు ఉందో అక్కడ అండర్ పాస్ని యాక్చువల్గా దాన్ని కూడా వారు ఫాలోఅప్ చేసి శాంక్షన్ చేయించారు. వారికి కూడా ప్రత్యేకంగా నెల్లూరు ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి కావచ్చు, వారి యొక్క బ్రదర్ కావచ్చు, అనేక కార్యక్రమాలు చేస్తూ ఈరోజు రూరల్ కూడా ఎంతో వేగవంతంగా ఈ రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీలో కాన్స్టిట్యున్సీలో కాన్స్టిట్యున్సీ డెవలప్ చేస్తున్నారు. అదేవిధంగా నుడా వాళ్ళు కూడా వాళ్ళకు వచ్చే ఫండ్స్ వాళ్ళు కూడా యాక్చువల్గా నుడా యొక్క ఏరియాలో ఉన్న అన్ని కాన్స్టిట్యున్సీ డెవలప్ చేస్తున్నారు. నేను ప్రజలందరికీ ఒకటే చెప్పేది, ఖజానా ఖాళీ, పది లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయాడు. ఆ అప్పుని మనందరి డబ్బులతో కడుతున్నాం. మరొక పక్క.